హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం వంకాయ ఫ్రై చూపించబోతున్నానండి. వంకాయ ఫ్రై అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఏ మసాలాస్ వేయకపోయినా సరే ఇలా నార్మల్గా చేసుకున్న ఫ్రైలు కూడా మనకి చాలా బాగుంటాయి కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్త కొత్తగా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి తినిపించండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, పావు కేజీ వంకాయలు. వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా భలే ఉన్నాయి కదా. అందుకే నేను వెంటనే ఫ్రై చేసుకోవాలనిపించింది. కర్రీ చేసుకున్న చాలా బాగుంటుంది. నేను మాత్రం ఈసారి ఫ్రైకి చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాను. వంకాయలు చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను ఈసారి అయితే. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక 4 to 5 spoons దాకా వేసుకోండి. చిన్న స్పూన్తోనే వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసుకొని అవి కలరు లైట్గా కలర్ మారిన తర్వాత, కలర్ మారకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు మరీ ఎక్కువగా ఫ్రై అవుతాయి కాబట్టి. ఇంకా జీలకర్ర 1 స్పూను, ఆవాలు 1 స్పూను దీనిలోనే వేసేసుకుంటున్నాను. 1 1 స్పూన్ వేసుకొని దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. నచ్చిన కర్రీస్ నచ్చిన విధంగా చేసుకొని తింటూ ఉంటాం కదా. డైలీ మనం చేసుకునే కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ ఇష్టంగా చేసామంటే ఇంట్లో వాళ్ళైనా మనమైనా సరే ముందు మనం వండే మనము సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతాము. ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్స్ చూస్తే మనకి చాలా బాగా అంటే ట్రై చేయాలనిపిస్తుంది కదా కొత్త రెసిపీస్. నేనైతే ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి వంకాయలు నీట్గా కట్ చేసేసుకొని నార్మల్గానే చేశాను. అప్పటికప్పుడు తెచ్చుకొని చేసిన వెజ్జీస్ కానీ ఒకవేళ నాన్ వెజ్ అయినా సరే సూపర్ టేస్టీగా అనిపిస్తాయి. మీరు ట్రై చేయండి కొత్త కొత్తగా. ఇంకా సాల్ట్ 1 స్పూను, పసుపు 1 స్పూను, వంకాయలు కూడా వేసేసుకున్నాను. ఇంకా వేసుకొని చక్కగా దగ్గరే ఉండి ఇవి వేసాక మాత్రం మీడియం టు లోలో మార్చుకుంటూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఇంకా మూత అయితే పెట్టనవసరం లేదు, ఎందుకంటే మనకి కాస్త డ్రైగా రావడం కోసం నేను మూత పెట్టట్లేదు. మీరు గ్రేవీ కాస్త మెత్తగా అనిపించాలి అనుకుంటే బ్రింజాలు మీరు మూత పెట్టేసుకోండి. నేనైతే ఇప్పుడు మూత పెట్టకుండానే ఫ్రై చేసుకుంటున్నాను. దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోండి, అడుగు పట్టకుండా. అప్పుడు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఒక 15 మినిట్స్కి చూడండి కాస్త టెక్స్చర్ మారింది కదా. ఇదిగోండి ఇంకాస్త ఫ్రై అవ్వాలనిపిస్తుంది. ఒక్కసారి మిక్స్ చేసుకుంటుంటే మనకి టెక్స్చరు అర్థమవుతుంది ఎంతవరకు కుక్ అవ్వాలి అని చెప్పి. ఒక్క వెజిటేబులే కాదు కదా, అన్ని వెజిటేబుల్స్ మనం అంతే ఆరోగ్యంగా తింటూ ఉండాలి కాబట్టి ట్రై చేస్తూ ఉండండి. ఒక్క వెజిటేబులే కాదు, పిల్లలతో అన్ని వెజిటేబుల్స్ తినిపించేలాగా ట్రై చేస్తూ ఉండండి. అప్పుడే మన పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా ఇష్టంగా తినగలుగుతారు. ఇది తినలేదు ఈ వెజిటేబుల్ అని వదిలేయొద్దండి. ఎప్పుడైనా సరే వాళ్ళు ఎలా తినగలుగుతారో తినిపించి అలవాటు చేయగలిగేలా ఉండండి. నేనైతే ఆ ప్రయత్నం మాత్రం చేస్తూనే ఉంటాను రోజు రోజు. ఇంకా వంకాయలో ఫ్రై అయిపోయింది. కారం తగినంత వేసుకోండి మీ స్పైస్ని బట్టి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, వంకాయ ఈవెన్గా ఫ్రై అయిపోయింది. ఇంకా ఎక్సెస్ ఆయిల్ని పక్కకు తీసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్ హిట్గా ఉంటుంది. నేను పప్పులోకి సైడ్ డిష్గా చేశాను. చాలా బాగుందండి, ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, నా వంటలు వీడియోస్ ట్రై చేసి మీకు ఎలా వస్తున్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ముందే చెప్పాను కదా, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా రెసిపీ అయితే సూపర్గా ఉంది.